సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం my T D P app install door to door కార్యక్రమంపై టీడీపీ యాప్ ద్వారా నమోదు చేయు విధానంపై మంగళగిరి రాజీవ్ సెంటర్ సమీపంలో గల నాంచారమ్మ ప్రాంగణంలోని కళ్యాణ మండపంలో మంగళవారం సాయంత్రం శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. టీడీపీ యూనిట్, క్లస్టర్, బూత్ ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు జూలై రెండవ తేదీ నుండి జరగనున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కోసం my TDP యాప్ను ఇన్స్టాల్ చేసుకునే విధానంపై టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి విచ్చేసిన ప్రతినిధులు వివరించారు. My TDP యాప్నకు మీకు వచ్చిన మెసేజ్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి మీ మెంబర్షిప్ ఐడి లేదా మీ మొబైల్ నెంబర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోవాలని, my TDP app విజయవంతంగా మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత హోమ్ ఆప్షన్పై ప్రెస్ చేయటం ద్వారా యాక్టివిటీస్ అనే ఆప్షన్ కనపడుతుంది. యాక్టివిటీస్పై టచ్ చేయటం ద్వారా డోర్ టు డోర్ ఆప్షన్ కనపడుతుంది. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రోగ్రాంలోకి వెళ్తారు. అక్కడ మీ బూత్ సంఖ్య కనపడుతుంది. సుపరిపాలనలో తొలి అడుగు నమోదు ప్రక్రియ, మీ బూత్ పరిధిలోని కుటుంబాల వివరాలు యాప్లో కనపడతాయి. మీరు బూత్ పరిధిలో ఉన్న ఒక ఇంటి వద్దకు వెళ్లి విజిట్ బటన్ ప్రెస్ చేసి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాన్ని అందజేసి ఫోటోను అప్లోడ్ చేస్తారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై వారి అభిప్రాయం నమోదు చేస్తారు. మీరు ఆ కుటుంబం వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఏమి సమస్యలు చెప్పారు అనేది ఆప్షన్స్ ద్వారా నమోదు చేసుకొని వారి ఫోన్ నెంబర్ను అక్కడ నమోదు చేస్తారని వివరించారు.
గత సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన ఎలా ఉంది? మీరు ఆ వ్యక్తిని కలిసినప్పుడు వాళ్ళు ఎలా ఉంది మేడం గారు అని అడగగానే ఆ పర్వాలేదండి బాగుంది అన్నారు అనుకోండి, అక్కడ దానికి సంబంధించిన ఆప్షన్ని మీరు జాగ్రత్తగా పక్కన ఎంటర్ చేసుకోండి, నోట్ చేసుకోండి. క్యాజువల్గా నాలుగైదు క్వశ్చన్లే కాబట్టి మీరు సింపుల్గా దాన్ని నోట్ చేసుకొని మీరు బయటకు వచ్చిన తర్వాత అప్లోడ్ చేయండి. ఏముంటుంది ఫస్ట్ క్వశ్చన్, మన గత సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన ఎలా ఉంది? మనం క్యాజువల్గా బాగుందని అంటారు అందరూ. సో ఎక్కడ ఇబ్బంది ఎవరిని పెట్టలేదు, అన్ని విషయాల్లో మనం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రజలకి మంచి అందజేస్తున్నాం. సో బాగుందని చెప్తే బాగుందని, పర్వాలేదంటే పర్వాలేదని, బాగాలేదంటే బాగాలేదని, ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ మూడు ఆప్షన్స్లో వాళ్ళు ఏం చెప్పారు అనేది మనం ఒక పెన్ను తీసుకుని ఒక పేపర్ మీద నీట్గా రాసుకోవాలి. తర్వాత సెకండ్ క్వశ్చన్ ఇలా వస్తుందండి, అందరికీ ఇలా వస్తుంది, కనబడట్లేదా? ఓకే, అందరికీ మీ మీ యొక్క డాష్బోర్డ్లో వస్తుంది ఇలానే. ఒకవేళ దీనికి సంబంధించిన వీడియో కూడా మేము మీ వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తాం. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా అప్డేట్ చేయాలి, ఎలా ఫోటో తీసుకోవాలన్న ప్రతిదీ మేము దీంట్లో. ఐఫోన్లకి ఒక చిన్న సమస్య అండి, ఐఫోన్ వరకు ప్రజెంట్ యాప్ ఇంకా రాలేదు. మన సార్ గారు ఒక రెండు రోజుల్లో ఐఫోన్లో కూడా ఓఎస్ అప్డేట్ని ఖచ్చితంగా అందరికీ అందజేస్తారు. ఐఫోన్ ఉన్న వాళ్ళు ఎవరు బాధపడద్దు, వాళ్ళకి ఒకటి రెండు రోజుల్లో వాళ్ళకి యాప్ని అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.